Praise the Lord. ఎండిన ఎడారుల్లో సెలయేళ్ల పరవళ్లు, చితికిన బతుకుల్లో చిరునవ్వుల పులకింతలు. సంకలనం శ్రీమతి చార్లెస్ కౌమాన్ గారు. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 12వ అధ్యాయం 9వ వచనం. ఆకాశం ఎప్పుడూ నిర్మలంగానే ఉంటుందని, అదెప్పుడు కారుమబ్బులు కమ్ముకోదని దేవుడు మనకెప్పుడు వాగ్దానం చేశాడు. మన ముందు అందమైన రోజులు పరిచిన సుతిమెత్తని బాట ఉంటుందని, అందులో ముండ్ల తుప్పలు గచ్చిపొదలు ఉండవని, కఠిన శిలలు కర్కురాళ్లు ఉండనే ఉండవని ఆయన మనతో ఎప్పుడు చెప్పాడు? జడివాన లేకుండా సూర్యకాంతుల్ని గాని, దుఃఖం లేకుండా సంతోషాన్ని గాని, బాధ లేకుండా ఉపశమనాన్ని గాని ఆయన మనకు వాగ్దానం చేయలేదే. కానీ రోజంతటి మన ప్రయాసకు కావలసిన శక్తిని, మన శ్రమంతటి తరువాత విశ్రాంతిని, మన కన్నీటిలో నిరీక్షణని, మన మార్గంలో తన వెలుగుని, మన పరీక్షలో తన కృపని, మన అవసరాల్లో తన సహాయాన్ని, మన నిరాశల్లో తన ఓదార్పుని, ఎన్నడూ విఫలం కాని తన ప్రేమని, ఎన్నటికీ తరిగిపోని తన దయా కనికరాలను ఆయన మనకు తప్పక వాగ్దానం చేశాడు, కేవలం ఉచితంగా. తన వాగ్దానాల మాధుర్యాన్ని మనం ఆస్వాదించి ఆనందించగలిగే సరైన సమయం ఆసన్నమయ్యే వరకు దేవుడు వాటిని నెరవేర్పులోనికి తీసుకురాడు అన్నాడు స్పర్జన్. నీవు అగ్ని మధ్యన నడుచున్నప్పుడు కాలిపో, జ్వాలలు నిన్ను కాల్చవు అనే యెషయా 43:2లోని బంగారు మాటలకు మనం తప్పక విలువనిస్తాం. కానీ హతసాక్షి అయిన బిన్నీ ఆనందించినట్లుగా మనలో ఎంతమందిమి ఆ మాటల్లో ఆనందించగలం? తాను ఒక గుంజకు బంధింపబడి సజీవ దహనం గావించబడే క్షణం వరకు అతడు చెరసాల్లో వేచి ఉన్న కాలమంతా ఆ మాటలు అతడిలో ఉత్సాహాన్ని, ధైర్యాన్ని నింపాయి. కేంబ్రిడ్జ్లోని కార్పస్ క్రిస్టీ కాలేజీలో ఇప్పటికీ భద్రపరచబడి ఉన్న అతడి బైబిల్లో మార్టిన్ వద్ద ఈ మాటలు ఒక పెన్నుతో ప్రత్యేకంగా మార్కు చేయబడి ఉంది. బైబిల్లోని ప్రతి వాగ్దానం క్రైస్తవుల్లో ఎవరినో ఒకరిని తప్పక ప్రభావితం చేసి ఉంటుందనడంలో ఎలాంటి అనుమానం లేదు. అలా చూసుకుంటూ పోతే బైబిల్ మార్జిన్ అంతా కూడా అనేకుల అనుభవాలతో నిండిపోతుంది. విశ్వాసులు తరచుగా పాడుకునే క్రింది పల్లవిని ఈ సందర్భంగా మనం తప్పక జ్ఞాపకం చేసుకోవాలి. గ్రంథ వాగ్దానాలన్నీ నావి, ప్రతి అధ్యాయము వరుస వచనము తన దివ్య ప్రేమ వాగ్దానములు. గ్రంథ వాగ్దానములన్నీవి నావి.
ఆయన మనకు అమూల్యములను, అత్యధికములైన వాగ్దానములను అనుగ్రహించున్నాడు. పేతురు రాసిన రెండో పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం. దేవుని వాగ్దానాలన్నీ నిశ్చయమైనవి, అంటే అవి తప్పక నెరవేర్చబడతాయన్నమాట. అయితే అవి కేవలం మూడే మూడు రోజుల్లో నెరవేర్చబడాలంటే మాత్రం నెరవేర్చబడవు. అవి నెరవేర్చబడేందుకు సమయం పడుతుంది. హల్లెలూయా. God bless you.